హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీ అందరికీ ఒక మోరల్ స్టోరీ అయితే చెప్పబోతున్నాను, ది ముంగూస్ అండ్ ది చైల్డ్. ఇక కథలో అయితే ఒకప్పుడు ఒక రైతు, అతని భార్య, అలాగే వారికి ఒక చిన్న బాబు, అలాగే ఒక పెంపుడు ముంగీస అయితే నివసించేవారు. అలాగే ఆ పెంపుడు ముంగీస ఆ పిల్లవాడిని చాలా బాగా చూసుకుంటూ, ఆ బాబు ముంగీస అయితే చాలా బాగా ఆడుకుంటూ ఫ్రెండ్లీగా అయితే ఉండేవాళ్ళు. ఒకరోజు రైతు పొలాల్లో అయితే బిజీగా ఉంటాడు. రైతు భార్య బజారుకి అయితే బయలుదేరుతుంది. ఇక చిన్న పిల్లవాడిని ఊయల్లో పడుకోబెట్టి బాబు తూర్పు నిద్రలో అయితే ఉంటాడు. ఇక బాబు కిందనే ముంగీస కూడా పడుకొని ఉంటుంది కింద. అలాగే అదే సమయంలో ఒక నాగుపాము ఇంట్లోకి ఎలాగో ఒకలా ప్రవేశిస్తుంది. అది చిన్న పిల్లవాడి దగ్గరికి వెళ్ళడం చూసిన ముంగీస పాముని పసిగట్టి నాగుపాము పైకైతే దూకుతుంది. ఇక ఆ నాగుపాముకి ముంగీసకి మధ్య భీకర పోరైతే జరుగుతుంది. దాంతో చివరకు ముంగీస నాగుపాముని కొరికి చంపేస్తుంది. అలాగే బయటికి వచ్చిన ముంగీస రైతు భార్య రావడం చూసి ఆమెని పలకరించి సంతోషంగా జరిగింది మొత్తం చెప్పాలని అనుకుంటుంది. ఇక ఆ రైతు భార్య దగ్గరికి వచ్చి ముంగీస నోటికున్న రక్తం, కాళ్ళకున్న రక్తం చూసి ఇక తన బాబుని ముంగీస చంపిందనుకొని తప్పుగా అపార్థం చేసుకుంటుంది. ఇక ఏమాత్రం ఆలోచించకుండా పక్కనే ఉన్న ఒక పెద్ద కర్రను తీసుకొని ముంగీస తలపైన కొట్టి దాన్నైతే చంపేసి లోపలికి బాబు అంటూ వెళ్తుంది. ఇక అక్కడికి వెళ్ళేసరికి బాబు ఉయ్యాల్లో
సురక్షితంగా పడుకొని ఉంటాడు. ఇక కిందకి చూసేసరికి నాగుపాము చచ్చిపోయి మొత్తం రక్తం అయితే ఉంటుంది నేలకి. దాంతో ఇక రైతు భార్యకి అర్థమవుతుంది, అయ్యో నా బాబుని కాపాడడానికి ఈ పాముని చంపింది ముంగిస, కానీ నేను దాని నోటికి ఉన్న రక్తం చూసి తనే నా బాబుని చంపిందనుకున్నానని చాలా బాధపడుతుంది. ఇక దీంట్లో నీతి ఏంటంటే పడి మనం ఏ నిర్ణయాన్ని తీసుకోకూడదు, అలాగే ఎవరిని తప్పు పట్టకూడదని.